హాయ్ అండి. తోటకూరతో ఎప్పుడు ఫ్రై, పప్పు కాకుండా ఒక్కసారి ఇలాగా తోటకూర పుల్లగూర చేయండి. చాలా ఎమ్మీగా ఉంటుందండి అన్నము చపాతీలోకి. దీనికోసం నేను ఒక పెద్ద కట్ట తోటకూర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కాడలతో సహా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న తోటకూరను కుక్కర్లో వేసుకొని ఇందులోనే కారంకు సరిపడా పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియను, రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ పుల్లగూర కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సరిపడా చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుని సగం టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటరు మరీ ఎక్కువ వేసుకోకూడదండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే పుల్లగూర మరీ జారుగా అవుతుంది. కుక్కర్లో మనము టూ విజిల్స్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత దీన్నంతా కూడా మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, ఆకులు అంతా కలిసేలాగా మెత్తగా పప్పుగిత్తితో మెదుపుకోవాలి. చూడండి, ఇలాగా బాగా మెదుపుకున్న తర్వాత ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం పాన్లో సరిపడా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు, కొంచెం ఇంగువ కూడా వేసి మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పుల్లగూరనంతా యాడ్ చేసుకోవాలండి. ఇలాగా యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.